Tirupati laddu వివాదం వైసీపీని నిలువునా దహించి వేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా హిందువులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఉత్తర భారతంలో జగన్ రెడ్డికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం తెలుసుకుంటే వైసీపీ నేతలకు నిద్రపట్టదు. జగన్ రెడ్డి తిరుమలను ఉపయోగించుకున్న తీరు, అవినీతి అక్రమాలకు వాడుకున్న వైనం అందరినీ నిశ్చేష్టుల్ని చేస్తుంది. వైసీపీ అడ్డంగా దొరికిపోయింది. ఇప్పటికీ ల్యాబ్ రిపోర్ట్లే బయటకొచ్చాయి. కానీ మొత్తం సాక్ష్యాలను వెలికితీశారు. ప్రీమియర్ కంపెనీ నెయ్యి ఎక్కడి నుంచి తెస్తుంది? ఆల్ఫా కంపెనీ బటర్ ఆయిల్ను ఎక్కడి నుంచి దిగుమతి చేసి దాన్ని నెయ్యిగా మార్చి ఎలా సరఫరా చేసింది? మొత్తం రికార్డులతో సహా దొరికిపోయారు. ఒక్కొక్కటి బయటపడే కొద్దీ వైసీపీ అంతకంటే లోతుకు పాతుకుపోతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో వైసీపీ నేతలు పిచ్చి పిచ్చి నెరేటివ్స్ తో ఎదురుదాడి చేయటం మానేసి తప్పు ఎవరో ఒకరి మీద తోసేసి వాళ్లను బలిపశువుల్ని చేసేసి తాను సర్వైవ్ అయ్యే ప్రయత్నాలు చేయటం బెటర్. జగన్ రెడ్డి మొదటి నుంచి చేసేది అదే. చట్టపరంగా తీసుకునే చర్యలు ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డిలతో పాటు దోచుకున్న మరికొంతమంది పై ఉంటాయి. కానీ రాజకీయంగా జగన్ కు మాత్రం ఇది ఊహించని దెబ్బ. హిందూ ప్రసాదం కూడా తినని జగన్ రెడ్డి హిందువుల్లా పోజులు కొట్టేందుకు స్వామీజీల కాళ్ల మీద పడేవారు. ఇప్పుడు ఆ నాటకాలన్నీ నాశనమైపోయాయి. వైసీపీ కనీసం బతకాలంటే హిందువులకు క్షమాపణలు చెప్పటం మంచిది.